కలియుగాంతాన్ని సూచించే ఆలయం కేదారేశ్వర గుహలో నాలుగు స్తంభాల వెనుక ఉన్న రహస్యం. మన దేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటి చుట్టూ ఎన్నో వింతలు, రహస్యాలు, వాటి చుట్టూ అంతుపట్టని మిస్టరీలు ఉన్న దేవాలయాలు చాలానే ఉన్నాయి. ఇలా సనాతన ధర్మ విశిష్టతను తెలుపుతూ కొండ కోనల్లో స్వయంభూగా ఆ పరమేశ్వరుడు వెలిసిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి ఓ అద్భుత ఆలయమే హరిశ్చంద్రకోటలో ఉన్న కేదారేశ్వర గుహ దేవాలయం. ఈ దేవాలయానికి కలియుగానికి లింకుందని భక్తులు నమ్ముతారు. ఈ శివాలయంలో ఐదు అడుగుల శివలింగం ఉంటుంది. దానిపై ఓ రాయి ఉంటుంది. ఆ రాయి కిందకు జారకుండా ఆపుతూ ఓ నాలుగు స్తంభాలు ఉంటాయి. ఈ స్తంభాలే యుగాంతం గురించి వివరిస్తాయని నమ్ముతారు భక్తులు. అసలు కలియుగానికి కేదారేశ్వర గుహ దేవాలయానికి ఉన్న సంబంధమేంటి? ఈ ఆలయం ఎక్కడ ఉంది? నాలుగు స్తంభాల వెనుక ఉన్న రహస్యాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కేదారేశ్వర గుహ దేవాలయాన్ని ఆరవ శతాబ్దంలో హరిశ్చంద్రగఢ్ కోట లోపల కలచూరి రాజవంశం నిర్మించింది. ఈ ఆలయానికి సమీపంలో మూడు గుహలు ఉంటాయి. ఈ గుహలను పదకొండవ శతాబ్దంలో కనుగొన్నారు. వాటిలోని ఒక గుహలోనే ఐదు అడుగుల కేదారేశ్వర శివలింగం ఉంటుంది. ఈ ఆలయాన్ని మీరు దర్శించుకోవాలి అంటే మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని హరిశ్చంద్రగఢ్ అనే కొండ కోటకు వెళ్లాల్సిందే. ఈ గుహలోని కేదారేశ్వరుడు స్వయంభూగా అంటే సహజంగా ఉద్భవించాడని ఆలయ పురాణం చెబుతోంది. ఈ కేదారేశ్వరుడి చుట్టూ నాలుగు స్తంభాలు ఉంటాయి. ఈ నాలుగు స్తంభాలు మధ్య ఒక రాయి ఉంటుంది. ఆ రాయి కిందకు జారకుండా ఆపుతూ ఈ నాలుగు స్తంభాలు ఉంటాయి. ఈ స్తంభాలే యుగాంతం గురించి వివరిస్తాయని నమ్ముతారు. ఈ నాలుగు స్తంభాలు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలను సూచిస్తాయని, మూడు యుగాలు పూర్తయిపోవటంతో మూడు స్తంభాలు విరిగిపోయాయని నమ్ముతారు. ప్రస్తుతం ఈ లింగం ఒక స్తంభంపై మాత్రమే నిలబడి ఉంటుంది. ఈ స్తంభం విరిగిపోతే కలియుగం అంతం అయిపోతుందని నమ్ముతారు. అయితే విరిగిపోకుండా ఉన్న ఈ స్తంభం అంత పెద్ద రాతిబండను ఎలా మోస్తోందన్న విషయం అంతుచిక్కని ప్రశ్నే. కేదారేశ్వరుడు ఉన్న గుహలో నీరు వేసవికాలంలో మంచుని తలపించే విధంగా చల్లగా ఉంటుంది. అదే నీరు శీతాకాలంలో గోరువెచ్చని నీరుగా మారుతాయి. ఈ నీటిలో స్నానం చేయటం వల్ల అన్ని పాపాలు, బాధలు, వ్యాధుల నుంచి ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ మరొక విషయమేంటంటే ప్రతిరోజూ గుహ చుట్టూ ఉన్న నాలుగు గోడల నుండి నీరు గుహలోకి వస్తుంది. శివలింగం చుట్టూ వేసవి, శీతాకాలాలలో ఐదు అడుగుల ఎత్తులో చాలా చల్లని నీరు ఉంటుంది. కాని వర్షాకాలంలో చుక్క నీరు కూడా గుహలోకి రాదు, నిలవదు. ఈ విషయంపై ఎన్నో పరిశోధనలు చేశారు కాని జవాబులేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఈ కేదారేశ్వర గుహ దేవాలయాన్ని దర్శించుకోవటం అంత సులభమేం కాదు. ఎంతో సాహసం చేయాలి. ఈ దివ్యమైన ప్రదేశాన్ని చూడాలంటే పచ్చని అడవుల మధ్య ప్రయాణం చేస్తూ సాహసయాత్ర చేయాల్సిందే. అందుకే ఈ ఆలయాన్ని ప్రార్థనాస్థలం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక ఒయాసిస్గా చెబుతారు. ఈ గుహలోపల ఉన్న ప్రశాంత వాతావరణం, దాని చుట్టూ ఉన్న సహజ సౌందర్యం, ప్రశాంతత, అంతర్గత శాంతి కోరుకునేవారు, ధ్యానం చేయాలనుకునేవారు ఈ ఆలయానికి వస్తారు. ఇలాంటి ప్రదేశాలు ఇంకా ఎన్నో భారతదేశంలో ఉండటం మన ప్రాచీనుల విజ్ఞానానికి ప్రతీక.